హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు నేను బ్లౌజ్ కటింగ్ చూపిస్తానండి. ఇదిగోండి, క్రాస్ కటింగే ఇది. ఫస్ట్ కింద ఒక గీత గీసుకోవాలండి. గీత గీసుకొని దాని తర్వాత మనం ఖర్చుకు కూడా ఒక గీత గీసుకోవాలి. ఇప్పుడు బాడీ పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. భుజం దగ్గర నుంచి ఈ నడుం డాట్ వరకు ఇలా పట్టుకొని చూసుకోవాలండి. చూసుకొని భుజం దగ్గర కుట్టు ఎక్కడ వరకు వచ్చిందో దానికి ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకోవాలండి. పైకి పెట్టుకొని ఒక గీత గీసుకుందాం. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత ఒకసారి చెక్ చేద్దామండి. హ్యాండ్ తిరిగేసుకొని ఆర్మ్ లూజ్ ఒకసారి చెక్ చేసుకుందాం. పావు తక్కువ ఎనిమిది వచ్చిందండి ఇది. ఏడు మూడు బై నాలుగు, పావు తక్కువ ఎనిమిది. ఇప్పుడు చెస్ట్ లూజ్ కూడా ఒకసారి చూసుకుందాం. ఉక్సులు పట్టి దగ్గర నుంచి ఈ మనం సైడ్ కుట్లు వేస్తాం కదండి, సైడ్ కుట్ల వరకు ఇలా పట్టుకొని ఒకసారి ఇలా చెక్ చేసుకుంటే మనకి చెస్ట్ లూజ్ కూడా వచ్చేస్తుందండి. చెస్ట్ లూజ్ ఏమో తొమ్మిదిన్నర ఉంది, ఇది పావు తక్కువ ఎనిమిది ఉందండి. ఇప్పుడు తిరిగేసేసుకొని యాజ్ it is blouse అలాగా పెట్టేసుకుందాం. బ్లౌజ్ యాజ్ it is ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం మార్కింగ్ గీసుకుందామండి. నెక్ మార్కింగ్ గీసుకుందాం. నెక్ ఎంత ఉంటే దానికన్నా ఒక పావు ఇంచు పైకి గీసుకోవాలి. నడుము ఎంత ఉంటే అంత, దానికి వన్ ఇంచు డాట్స్కి, ఖర్చులకు ఒక రెండు ఇంచులు. ఇప్పుడు ఇది ఎంత ఉందో చూసుకుందాం. ఇప్పుడు ఈ నెక్ ఇది ఇలా దగ్గరికి లాక్కోవాలంటే ఇలా దూరంగా ఉంచుకొని చేసుకోకూడదు. ఇలా దగ్గరికి లాగేసి ఇది ఎంత ఉంటే అంత పెట్టుకొని దానికి ఇది కూడా భుజం కూడా ఎంత ఉంటే అంత దానికి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలన్నమాట. ఈ చెంక కూడా ఒకసారి మార్కింగ్ తీసుకుందాం, కరెక్ట్ కాదో చూసుకుందాం అండి. నెక్ ఎంత ఉంది? పావు తక్కువ తొమ్మిది ఉందండి నెక్. నేను ఇది పావు తక్కువ మూడు ఇస్తున్నాను నెక్కి కింద. ఇది రెండున్నర ఇస్తాను. మెడ భుజమేమో మూడు ఇస్తున్నాను, మొత్తం ఐదున్నర. ఇక్కడ కూడా ఐదున్నరకి ఒక మార్కింగ్ గీసుకొని ఇది ఆరు ఇస్తానండి, పావు తక్కువ ఆరు. చూద్దాం, ఇది చెంక రౌండ్ ఆర్మ్ రౌండ్ ఆర్మ్ కింద చెంకకి కలుస్తుందో కల కలవదో ఒకసారి చూద్దామండి. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ ఒకటి పావు ఉంది కదండి, దానికి ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు పావు తక్కువ ఎనిమిది మనకు రావాలండి. టేప్ పెట్టి కొలుచుకుంటే కనుక మనకి పావు తక్కువ ఎనిమిది, ఇది ఎనిమిది వచ్చిందండి. ఇది కూడా మనం నెక్ గీసుకున్న తర్వాత ఇది కూడా ఈ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకుందాం అండి. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఫ్రంట్ సాగిపోతుందండి, ఇది సాగిపోతుంది, మళ్ళీ లూజ్ వచ్చేస్తుంది కదండి. అందుకని ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఈ సైడ్ కుట్ల దగ్గర ఇలా పట్టుకొని, చెంక దగ్గర, ఈ మెడ దగ్గర ఇలా పట్టుకొని ఇది ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇదిగోండి ఫ్రంట్ నెక్ అయితే సాగింది కాబట్టి ఇది ఇక్కడికి ఉంది. ఇప్పుడు మనకు సరిపోద్ది అయితే. ఇదిగోండి పావు తక్కువ ఎనిమిది సరిపోయిందండి. ఇప్పుడు ఖర్చుకండి, యాజ్ it is అలా గీసుకొని ఇంకా ఖర్చుకి ఉన్నామండి. నడుము ఇక్కడ ఉంది కదండి, ఈ నడుము దగ్గర నుంచి ఇది ఇలా కొలుచుకుంటే కనుక మనకి మిడిల్ డాట్ అంటూ వచ్చేస్తుందండి. ఇక్కడ ఒక త్రీ are four inches పెట్టుకొని పావు తక్కువ నాలుగు పెట్టానండి నేను. ఇది డాట్ అండి. ఇప్పుడు ఇక్కడ కూడా ఇక్కడే ఫ్రంట్ నెక్ కూడా మనం గీసేసుకోవాలండి మార్కింగ్. ఈ భుజం దగ్గర ఇక్కడ కుట్టు గీత ఉంది కదండి, ఈ గీత దగ్గరికి ఈ కుట్టు ఇలా పెట్టుకొని ఇది ఇలా అంటే కనుక మనకి ఫ్రంట్ నెక్ వచ్చేస్తుంది రౌండ్. ఫ్రంట్ నెక్ కూడా ఎంత ఉందో ఒకసారి చూసుకుందామండి. ఇదిగోండి ఆరు ఉందండి ఫ్రంట్ నెక్. ఇప్పుడు కట్ చేసేసుకుందామండి. ఇది కూడా కట్ చేసుకునేటప్పుడు ఇక్కడ కొద్దిగా లోతు పైకి తీసుకోవాలండి. అప్పుడు ఏంటంటే ఇది మనకి ముడతలు రాకుండా ఉంటుందండి బ్లౌజ్ వేసుకునేటప్పుడు. ఇది ఫ్రంట్ బ్యాక్ అండి. ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇది ఇలా తిరిగేసుకోవాలండి. ఈ ఓపెన్స్ అనేవి మన సైడ్ రావాలి. ఇలా వేసుకొని యాజ్ it is back ఎలా ఉందో సేమ్ అలాగే మనం మార్కింగ్ తీసేసుకుందాం. ఫ్రెండ్స్, నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇప్పుడు గీసుకున్నాం కదండి. ఇప్పుడు ఫ్రంట్ ఈ షేప్ పట్టి ఉంది కదండి, షేప్ పావు ఇంచి ఇక్కడ వదిలేసి షేప్ పట్టి ఎంత ఉందో అంతా ఇలాగా మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ ఒక అరించి సైడ్కి పెట్టుకోవాలండి, గ్యాప్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఈ డాట్స్ వేసుకుంటాం కదండి, అందుకు. ఇది కూడా ఫ్రంట్ నెక్ దగ్గర నుంచి ఎంత ఉందో దానికి ఇలా కుచ్చుకొని ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మూడు కుట్లు వస్తాయి కదండి, అందుకని. ఇప్పుడు ఇది తీసేసి మనం నెక్ మార్కింగ్ పెట్టుకుందాం. నెక్కి నేను తక్కువ మూడే పెడుతున్నానండి. ఫ్రంట్ ఫ్రంట్ నెక్ అండి ఇది. ఇదిగోండి సరిపోయింది ఫ్రంట్ నెక్. ఫ్రంట్ నెక్ దగ్గర ఇక్కడ కొద్దిగా క్రాస్ కొట్టుకున్నాం అనుకోండి, ఒక పావు ఇంచు జస్ట్ క్రాస్ కొట్టుకుంటే కనుక మనకి ఈ నెక్ అనేది సైడ్కి జరిగిపోకుండా, భుజాలు జారకుండా నీట్గా వస్తుందండి. ఫ్రంట్లో తీసేసానండి. ఇప్పుడు ఈ ఫ్రంట్ ఎంత ఉందో చూసుకుందామండి. ఈ మెయిన్ డాట్ ఉంది కదండి, మెయిన్ డాట్ దగ్గర నుంచి భుజం దగ్గరికి ఇలా పట్టుకుంటే మనకి మెయిన్ డాట్ వస్తుందండి. ఇదిగోండి ఇలాగా, ఇదిగోండి. ఇప్పుడు ఇదైతే నేను మూడున్నర ఇచ్చుకుంటానండి. ఇది నేను కొద్దిగా ఏజ్ పర్సన్ అండి, ఈవిడ మూడున్నర ఇచ్చుకున్నాను నేను. అయిపోయిందండి ఫ్రంట్. నేను కట్ చేస్తానండి ఇప్పుడు. ఒకసారి ఇది పిన్నులు పెట్టుకొని కట్ చేసుకుంటే కనుక మనకి జరిగిపోకుండా ఉంటుందండి. అయిపోయిందండి. ఇప్పుడు డాట్స్ కూడా వేసేస్తాం. ఇది ఫ్రంట్ అండి. ఇప్పుడు డాట్స్ వేసుకుందాం అండి. ఇది డాట్స్ వేసుకునేటప్పుడు ఇది ఎల్ షేప్లా వచ్చింది కదండి, ఇక్కడ నుంచే మనం ఇలా పెట్టుకోవాలండి. ఇది కిందకి పైకి జరిగిపోకూడదండి, ఇలా ఉండాలి. ఇది ఒకసారి ఉందో లేదో ఒకసారి చూసుకుందాం అంటే కరెక్ట్గా మెయిన్ డాట్ ఇక్కడ నుంచి ఇది ఇలా పట్టుకొని ఇదిగోండి కరెక్ట్గా వచ్చింది. మెయిన్ డాట్ కూడా ఎంత ఉందో అంత పెట్టేసుకుందామండి. దీనికి నేను ఒక ఒకటి పావు ఇంచు అలా ఇస్తానండి టక్స్. ఇది ఫస్ట్ డాట్ అండి. ఇప్పుడు రెండో డాట్ వేసుకుందాం. రెండో డాట్ వేసుకున్నప్పుడు ఇది గ్యాప్ ఉండాలండి. ఇది రెండు ఒకసారి కలుపుకోకూడదు, గ్యాప్ ఉండాలండి. ఈ రెండో డాట్ కూడా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందో దాన్ని బట్టి చూసుకొని పెట్టేసుకోవడమండి. ఇదిగోండి, ఇది రెండో డాటు, మూడో డాట్. ఈ మెయిన్ డాట్ పట్టుకొని ఈ చంక మధ్యలోకి ఇలా పట్టుకున్నామంటే కనుక మనకి మూడో డాట్ వచ్చేస్తుంది. ఇది ఇక్కడ పెట్టేసుకోవాలండి. మనకి ఫ్రంట్ అయిపోయిందండి. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకుందాం. ఇప్పుడు షేప్ పట్టి తీసుకుందాం అండి. ఇప్పుడు నడానికి కూడా మనం ముక్క తీసుకోవాలండి. మాత్రం ముక్క మనం నడానికి తీసుకుందాం అండి. ఇక్కడ ఇది నడానికండి. ఇప్పుడు షేప్ పట్టి ఎంత తీసుకోవాలి అంటే మనకు ఫ్రంట్ ఉంది కదండి, ఇది ఇలా పరుచుకొని ఈ డాట్ ఇలా పట్టుకొని ఇది ఎక్కడ వరకు ఉంటే అంత నుంచి ఒక పావించి సైడ్కి జరుపుకుంటే కనుక మనకి డాట్ వచ్చేస్తుందండి. ఇప్పుడు హ్యాండ్స్లో ముక్కలండి, ఇది సైడ్ వచ్చింది. హ్యాండ్స్లో ముక్కలు తీసుకుంటే మనకు సరిపోతుందండి. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. కింద గీత గీసుకుందాం ఫస్ట్. ఇది హెమ్మింగ్ అండి. బ్లౌజ్ ఎంత ఉందో ఇది ఇలా పెట్టుకొని మార్కింగ్ ఈ రెండో మార్కింగ్ వరకు పెట్టుకొని ఇది ఎంత ఉందో అంత పెట్టుకొని దానికి ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఇది కూడా అంతే, ఇది కూడా ఎంత ఉందో అంత అలా పెట్టుకొని మూడు మార్కింగ్స్ పెట్టుకొని ఇది ఇలా రౌండ్ షేప్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడమే అండి. ఇప్పుడు లోతు తీసుకుందామండి. ఇక్కడ టక్ ఇచ్చుకున్నాను కదా, ఈ టక్ దగ్గర నుంచి ఒక రెండు ఇంచుల వరకు ఇక్కడ తీసుకొని మనకి మార్కింగ్ ఇక్కడికి వచ్చింది కదండి, ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచు ఇలా తీసుకొని ఇక్కడ నుంచి మనం లోతు తీసుకోవాలండి. ఇక్కడ టక్ ఇచ్చుకోవాలండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం మెయిన్ పీస్ కట్ చేసుకుందామండి. ఫస్ట్ హ్యాండ్స్ తీసేసుకుందామండి మెయిన్ పీస్కి.
హెమ్మింగ్ కదండి, నేను ఒక పావు ఇంచు అర ఇంచు ఎక్స్ట్రా ఉంచుకున్నాను. ఇది ఒక పావు ఇంచు పైకి కట్ చేస్తున్నానండి. బ్యాక్ పార్ట్ నెక్ కట్ చేయలేదు కదండి, ఇప్పుడు కట్ చేసుకుందాము. ఈ నెక్ కూడా ఒకసారి సరిపోయిందో లేదో చూసుకుందాం అండి. ఇదిగోండి, ఇలా రెండు భుజాలు పట్టుకొని ఈ గీత పెట్టిన దగ్గర నుంచి ఇలా చూసుకుంటే కనుక మనకి సరిపోతుంది. సరిపోయిందండి. ఇది కట్ చేసేసుకుందాం అండి. నెక్ భుజాలు కొద్దిగా కొడతాను. క్రాస్ కొడితే కనుక మనకి భుజాలు జారవండి. బ్యాక్ పార్ట్ తీసేసుకుందాం. ఇక్కడ ఇప్పుడు షేప్ ముక్క తీసుకుందాం. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.